అంటే శివుడికి జోల పాడుతున్నట్టు వీళ్ళు. హ్మ్.
అంటే అట్లానే కాదు, పిల్లలకు జోల పాడుతున్నప్పుడు ఈ క్షేత్రాలన్నింటినీ కూడా, శైవ క్షేత్రాలన్నీ కూడా చెప్తారు.
హ్మ్. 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 ఓహో!
ఇవి కొత్తకొండ అనేది కానీ, కొత్తకొండ వీరభద్రుడు కానీ, అట్లా మల్లన్న కానీ, ఈ మల్లన్న దేవుడు, కొమరెల్లి మల్లన్న కానీ, కొమరెల్లిలో ఉండే మల్లన్న దేవుడు కానీ, నేలకొండలో రాజన్న కానీ అని వీళ్ళు ఆ దేవుళ్ళు వీళ్ళకు ఆశీర్వదించన్నట్టుగా పాట పాడుకుంటారు.
ఆ! హ్మ్. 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 హుహుహు.
చందమామరావు అనే పాట బదులుగా ఇట్లాంటి పాట పాడుకుంటారు. ఇక్కడ తెలంగాణలో పాడుకునే పాటలు అది.
అదే. హ్మ్.
ఆ వేములవాడ రాజన్న, కోడెమొక్కుల రాజన్న, ఆ రాజరాజేశ్వరునికి మొక్కి కోడెలను అక్కడ స్తంభానికి కడతారు
హ్మ్. హ్మ్. హ్మ్.
దేవాలయానికి.
హ్మ్.
అది ఒక సంప్రదాయమైంది. వాళ్ళు ఎవరైనా కానీ కోడెలను తీసుకొచ్చి ఇచ్చేసి అది దేవుడికి సమర్పించటం.
హ్మ్. అసలు ఏంటి సార్ అంటే ఎక్కడ లేదు కదా ఈ సాంప్రదాయం అయితే?
లేదు అంటే ఏముంది, తనకున్నటువంటి ఇది మామూలుగా ఒక రైతు సంప్రదాయంగానే చెప్పొచ్చు. తన పంటలు బాగా పండాలని, తన పశు సమృద్ధి కావాలని, అవన్నీ బాగా జరిగితే నీకు అందులోంచి ఒక కోడిని తీసుకొచ్చి నీకు ఇస్తాను
హ్మ్. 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 ఓహో!
మొక్కుకుంటారు.
హ్మ్.
మామూలుగా ముడుపులు కట్టుకుంటారు జనాలు.
హ్మ్. హ్మ్.
ఇంట్లో మామూలు ఊర్లలో ఏం చేస్తారంటే, ఏదైనా జరిగినప్పుడు, ఆపదలు వచ్చినప్పుడు, నాకు ఆపద నెరవేరితే నేను మీ దగ్గరికి వస్తామయ్యా, మేము మొక్కుబడి చెల్లిస్తాం, గుండు కొట్టించుకుంటామని, లేకపోతే దానం చేస్తామని, ఇవి పెడతామని చెప్తారు కదా.
అవును. తిరుపతికొస్తాము, అక్కడికొస్తామని అని అవును. హ్మ్. హ్మ్.
అట్లాంటి ముడుపు కట్టడమే ఈ కోడిని ఇవ్వటం కూడా, గుడికి సమర్పించడం, రాజరాజేశ్వరునికి సమర్పిస్తారు.
అంటే గుడికి సమర్పించడమా సార్? హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడికి వస్తే ఇంకొకటి ఏంటంటే, వేంగి చాళుక్యులలో ఒకడైనటువంటి రాజరాజ నరేంద్రుడు అనేవాడు కూడా ఆయన రథం నడుపుతుంటే ఒక బ్రాహ్మణ బాలుణ్ణి తన రథం కింద పడి చనిపోయినాడని చెప్పి ఆ దోషాన్ని పోగొట్టుకోవడానికి కూడా ఆయన వచ్చి ఇక్కడ ధర్మకుండంలో స్నానం చేసిన మరొక కథ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ ఒక చారిత్రక పురుషుని కూడా ఈ మహత్యంలో కలిపినారు.
హ్మ్. హ్మ్.
నిజానికి ఆ రాజరాజ నరేంద్రునికి ఈ వేములవాడకు సంబంధం లేదు.
హ్మ్.
ఆయన కాలానికి ఈయన కాలానికి కొంత కుదరదు కూడా.
హ్మ్.
అసలు ఈ వేములవాడ అనేటువంటిది వేములవాడ చాళుక్యులనే రాజుల వల్ల ప్రసిద్ధమైంది.
హ్మ్. హ్మ్.
అసలు వేములవాడకు అంత ప్రసిద్ధి రావడానికి కారణం ఈ చాళుక్యులు అనేవాళ్ళు.
ఆ! చాళుక్యులు ఇది కూడా పాలించారా సార్? అంటే అక్కడ నివసించి హ్మ్.
అంటే ఇప్పుడు చాళుక్యులు అనేవాళ్ళు చాలామంది ఉన్నారమ్మా.
హ్మ్.
బాదామి చాళుక్యులు అని, బాదామి పట్టడకల ఐహోల్ ప్రాంతంలో ఆ బాదామి రాజధానిగా చేసుకున్నటువంటి వాళ్ళను బాదామి చాళుక్యులు అన్నారు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు మనం చెప్పేటువంటి వేములవాడ చాళుక్యులు అనేవాళ్ళు మొదట వేములవాడలో లేరు, వాళ్ళు బోధనలో ఉండేవాళ్ళు, బోధన చాళుక్యులు అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ చాళుక్యులు ఆ బాదామి చాళుక్యులకు దాయాదులు లేదా పాలివాండ్లు అట్లా, అంటే వాళ్ళ వంశం వాళ్లే వీళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
వీళ్ళు ఈ ప్రాంతంలో పరిపాలన చేస్తుండేవాళ్ళు.
హ్మ్.
అక్కడి నుంచి వీళ్ళు ఇక ఒక రాజధాని ఆ వేములవాడ పక్కన ఇంకో గంగాధర అని ఉంటుంది.
హ్మ్. హ్మ్.
గంగాధరలో కూడా వీళ్ళు కొన్నాళ్ళు రాజధాని పెట్టుకున్నారు.
హ్మ్.
వేములవాడలో పూర్తి స్థిరమైన పెద్ద రాజధాని ఏర్పాటు చేసుకున్నారు.
హ్మ్.
అప్పటి నుంచి వీళ్ళు బోధన chalikyulu కాకుండా వేములవాడ చాళుక్యులైనారు.
హ్మ్. హ్మ్.
అట్లా చారిత్రకంగా కూడా వేములవాడ చాళుక్యులు.